గోపానా. ప్రకాష్ అన్న.
ఆదర్శ్ నగర్ గణేష్ మహారాజ్ की, ఆదర్శ్ నగర్ గణేష్ మహారాజ్ की, ఆదర్శ్ నగర్ గణేష్ మహారాజ్ की.
అన్నా.
Seven.
Ganesh Nagar ఆదర్శ నగర్ కాలనీలో దాదాపు 13 సంవత్సరాలుగా ఈ గణేష్ ఉత్సవాలను నిర్వహిస్తున్నాం. ఈ సంవత్సరం కూడా ఈ కాలనీలో చాలా విజయవంతంగా కాలనీ వాసుల పూర్తి సహాయ సహకారాలతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమానికి దాతలుగా ముందుకొచ్చిన కాలనీ వాసులకు మరియు పుర ప్రముఖులకు వారందరికీ కూడా మా కాలనీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. గత 13 సంవత్సరాలుగా ఈ కార్యక్రమాలను నిర్వహిస్తున్నాం. అదేవిధంగా ఈ కాలనీలో బతుకమ్మ పండుగ, దసరా ఉత్సవాలు, రంగుల పండుగ నిర్వహిస్తాము. మరియు ఈ సంవత్సరం కూడా అన్న ప్రసాదం కొరకు కూడా చాలామంది దాతలు ముందుకొచ్చారు. ఈ సంవత్సరం కూడా భక్తులు కూడా చాలామంది విచ్చేసి ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున మా ఆదర్శ నగర్ అభివృద్ధి కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి మీడియా ప్రతినిధులు కూడా మాకు పూర్తి సహాయ సహకారాలు అందిస్తున్నందుకు వారికి కూడా కాలనీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రతి ఒక్కరికి పేరు పేరున గణేష్ మహారాజ్ యొక్క ఆశీస్సులు ఉండాలని కోరుతున్నాం.